వచ్చినటువంటి అభిమానులు చేసినటువంటి కార్యక్రమం, అంటే అక్కడ అభిమానులు చేసినటువంటి అత్యుత్సాహం ఒక రకంగా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి చేసింది రోహిత్ శర్మకు, అదేవిధంగా కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య, అదేవిధంగా పాపకు కూడా. ఒకసారి విజువల్స్లో మనం చూడొచ్చు, తాను కారు ఎక్కి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో సరే చాలామంది కరచలనం చేయాలనుకుంటారు, అభిమాన క్రీడాకారుడు కానీ ఎవరైనా సెలబ్రిటీ ఇష్టపడేటువంటి సెలబ్రిటీ కనిపించినప్పుడు వెళ్ళి ఫోటో దిగాలనో లేకుంటే సెకండ్ ఇవ్వాలని ఆతృత పడుతుంటారు. కానీ ఈ ఆతృత అత్యుత్సాహం అనేది అవతల వ్యక్తులను పూర్తిగా భయాందోళనకు గురి చేసేటువంటి విధంగా, లేకుంటే వారిని పూర్తిగా ఇబ్బందులకు గురి చేసేటువంటి విధంగా మాత్రం ఉండకూడదు. కానీ ఇప్పుడు అదే జరిగింది. అక్కడికి వచ్చినటువంటి అభిమానుల్లో ఇద్దరు పూర్తిగా శృతిమించి అత్యుత్సాహాన్ని ప్రదర్శించి కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ అప్పటికీ తను సెకండ్ ఇస్తున్నాడు వచ్చినటువంటి అభిమానులకు, అక్కడికి వచ్చినటువంటి పిల్లలకి సెకండ్ ఇస్తున్నటువంటి క్రమంలో ఆ పిల్లాడు ఒక పిల్లాడు ఆ రోహిత్ శర్మ చెయ్యిని గట్టిగా పట్టి లాగేటువంటి ప్రయత్నం చేశాడు కారులో నుంచి. దీంతో ఒక్కసారిగా భయాందోళనకు గురై కారులో నుంచి పడిపోతారేమో భయం కలిగింది ఏమో కానీ ఒక్కసారిగా రోహిత్ శర్మ ఊహించినటువంటి ఘటనతో వెంటనే ఆ కారు విండో మొత్తాన్ని కూడా పైకి లిఫ్ట్ చేశాడు. అంతేకాకుండా ఆ సంఘటనతో కొంత తన ముఖంలో కూడా కదలికలన్నీ కూడా మారిపోయాయి. అటు పక్కన కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య పిల్లలు కూడా వారు కూడా ఏంటి ఏదో జరుగుతుందన్నట్టుగా వారు కూడా కొంత భయాందోళనకు గురైనటువంటి విజువల్స్ కూడా మనకు దాంట్లో కనిపిస్తున్నటువంటి సందర్భం. ఆ పాప కొంత భయాందోళన కూడా గురైంది అక్కడ రోహిత్ శర్మ పాప. ఇలా అభిమానులు చేసేటువంటి అత్యుత్సాహం అనేది ఫ్యామిలీతో బయటకు వచ్చేటటువంటి సెలబ్రిటీలకు ఇలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది అనేటువంటి విషయం మరొకసారి స్పష్టమైంది. దీంతో ఆగ్రహానికి గురైనటువంటి రోహిత్ శర్మ ఆ విండో లిఫ్ట్ పైకి లిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారిగా చేతి వేలు చూపిస్తూ వారికి హెచ్చరించినటువంటి వీడియో కూడా ఇప్పుడు మనకు అందులో కనిపిస్తుంది. ఇదే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. కిటికీలో నుంచి వారికి అభివాదం చేయడానికి చేయి బయటకు పెట్టగా వారు ఆయన చేయిని పట్టుకొని లాగడానికి ప్రయత్నించారు. దీంతో ఆ అసంతృప్తికి గురైనటువంటి రోహిత్ వారిని హెచ్చరిస్తూ వెంటనే కారు అద్దాలు మూసివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు ఏడాది అత్యంత చిరస్మరణీయంగా నిలిచింది అతనికి. గతేడాది ఆయన నాయకత్వంలో భారత్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది. అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై వేల పరుగుల మైలురాయిని అందుకున్నటువంటి నాలుగో భారత్ క్రికెటర్ కూడా రోహిత్ రికార్డు సృష్టించాడు. వన్డేలో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి ఆటగాడిగా కూడా షాహిద్ అఫ్రీద్ రికార్డును బద్దలు కొట్టాడు నవంబర్లో. ప్రస్తుతం అతడి ఖాతాలో మూడు వందల యాభై ఐదు వన్డే సిక్సర్లు ఉన్నాయి. గతేడాది పద్నాలుగు ఇన్నింగ్స్లో యాభై సగటుతో ఆరు వందల యాభై పరుగులు సాధించి వన్డే ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరుకున్నారు. సో ఏదేమైనా కూడా రోహిత్ శర్మకు ఎదురైనటువంటి అనుభవం అయితే ఒక్కసారిగా రోహిత్ అభిమానులను అందరినీ కూడా ఆందోళనకు గురి చేసింది. కొంతమంది చేసేటువంటి అత్యుత్సాహంతో పూర్తిగా ఇలాంటి మరలా అభిమానుల దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి చాలామందికి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా అభిమానులు వారికి నచ్చినటువంటి సెలబ్రిటీలు, వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులు, క్రికెటర్లు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు కొంత హుందాగా ప్రవర్తించి ప్రవర్తిస్తే వారు మరలా అభిమానుల మధ్య ఉండడానికి ఇష్టపడతారు. కానీ ఇలా కనపడగానే మీద పడిపోవడం, లేకుంటే అక్కడ ఫ్యామిలీ ఉందని కూడా చూడకుండా ఇష్టానురీతిలో ప్రవర్తిస్తే మనం చేసేటువంటి అత్యుత్సాహం అనేది పూర్తిగా వారి జీవితంలో ఎప్పటికొక మాయను మచ్చగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అభిమానులు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. రోహిత్ అభిమానులు అక్కడికి వచ్చినటువంటి పిల్లలు ఈ రకమైనటువంటి ప్రవర్తన అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. టీమిండియా స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మకు ఊహించనటువంటి ఒక పరిణామం ఎదురైంది. భార్య పాపతో కలిసి రోహిత్ శర్మ కారులో ఎక్కుతున్నటువంటి సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి అభిమానులు చేసినటువంటి కార్యక్రమం, అంటే అక్కడ అభిమానులు చేసినటువంటి అత్యుత్సాహం ఒక రకంగా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి చేసింది రోహిత్ శర్మకు, అదేవిధంగా కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య, అదేవిధంగా పాపకు కూడా. ఒకసారి విజువల్స్లో మనం చూడొచ్చు. తాను కారు ఎక్కి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో సరే చాలామంది కరచలనం చేయాలనుకుంటారు, అభిమాన క్రీడాకారుడు కానీ ఎవరైనా సెలబ్రిటీ ఇష్టపడేటువంటి సెలబ్రిటీ కనిపించినప్పుడు వెళ్ళి ఫోటో దిగాలనో లేకుంటే సెకండ్ ఇవ్వాలని ఆతృత పడుతుంటారు. కానీ ఈ ఆతృత అత్యుత్సాహం అనేది అవతల వ్యక్తులను పూర్తిగా భయాందోళనకు గురి చేసేటువంటి విధంగా, లేకుంటే వారిని పూర్తిగా ఇబ్బందులకు గురి చేసేటువంటి విధంగా మాత్రం ఉండకూడదు. కానీ ఇప్పుడు అదే జరిగింది. అక్కడికి వచ్చినటువంటి అభిమానుల్లో ఇద్దరు పూర్తిగా శృతిమించి అత్యుత్సాహాన్ని ప్రదర్శించి కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ అప్పటికీ తను సెకండ్ ఇస్తున్నాడు వచ్చినటువంటి అభిమానులకు, అక్కడికి వచ్చినటువంటి పిల్లలకి సెకండ్ ఇస్తున్నటువంటి క్రమంలో ఆ పిల్లాడు ఒక పిల్లాడు ఆ రోహిత్ శర్మ చెయ్యిని గట్టిగా పట్టి లాగేటువంటి ప్రయత్నం చేశాడు కారులో నుంచి. దీంతో ఒక్కసారిగా భయాందోళనకు గురై కారులో నుంచి పడిపోతారేమో అనేటువంటి భయం కలిగింది ఏమో కానీ ఒక్కసారిగా రోహిత్ శర్మ ఊహించినటువంటి ఘటనతో వెంటనే ఆ కారు విండో మొత్తాన్ని కూడా పైకి లిఫ్ట్ చేశాడు. అంతేకాకుండా ఆ సంఘటనతో కొంత తన ముఖంలో కూడా కదలికలన్నీ కూడా మారిపోయాయి. అటు పక్కన కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య పిల్లలు కూడా వారు కూడా ఏంటి ఏదో జరుగుతుందన్నట్టుగా వారు కూడా కొంత భయాందోళనకు గురైనటువంటి విజువల్స్ కూడా మనకు దాంట్లో కనిపిస్తున్నటువంటి సందర్భం. ఆ పాప కొంత భయాందోళన కూడా గురైంది అక్కడ రోహిత్ శర్మ పాప. ఇలా అభిమానులు చేసేటువంటి అత్యుత్సాహం అనేది ఫ్యామిలీతో బయటకు వచ్చేటటువంటి సెలబ్రిటీలకు ఇలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది అనేటువంటి విషయం మరొకసారి స్పష్టమైంది. దీంతో ఆగ్రహానికి గురైనటువంటి రోహిత్ శర్మ ఆ విండో లిఫ్ట్ పైకి లిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారిగా చేతి వేలు చూపిస్తూ వారికి హెచ్చరించినటువంటి వీడియో కూడా ఇప్పుడు మనకు అందులో కనిపిస్తుంది. ఇదే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. కిటికీలో నుంచి వారికి అభివాదం చేయడానికి చేయి బయటకు పెట్టగా వారు ఆయన చేయిని పట్టుకొని లాగడానికి ప్రయత్నించారు. దీంతో ఆ అసంతృప్తికి గురైనటువంటి రోహిత్ వారిని హెచ్చరిస్తూ వెంటనే కారు అద్దాలు మూసివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు ఏడాది అత్యంత చిరస్మరణీయంగా నిలిచింది అతనికి. గతేడాది ఆయన నాయకత్వంలో భారత్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది. అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై వేల పరుగుల మైలురాయిని అందుకున్నటువంటి నాలుగో భారత్ క్రికెటర్ కూడా రోహిత్ రికార్డు సృష్టించాడు. వన్డేలో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి ఆటగాడిగా కూడా షాహిద్ అఫ్రీద్ రికార్డును బద్దలు కొట్టాడు నవంబర్లో. ప్రస్తుతం అతడి ఖాతాలో మూడు వందల యాభై ఐదు వన్డే సిక్సర్లు ఉన్నాయి. గతేడాది పద్నాలుగు ఇన్నింగ్స్లో యాభై సగటుతో ఆరు వందల యాభై పరుగులు సాధించి వన్డే ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరుకున్నారు. సో ఏదేమైనా కూడా రోహిత్ శర్మకు ఎదురైనటువంటి అనుభవం అయితే ఒక్కసారిగా రోహిత్ అభిమానులను అందరినీ కూడా ఆందోళనకు గురి చేసింది. కొంతమంది చేసేటువంటి అత్యుత్సాహంతో పూర్తిగా ఇలాంటి మరలా అభిమానుల దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి చాలామందికి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా అభిమానులు వారికి నచ్చినటువంటి సెలబ్రిటీలు, వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులు, క్రికెటర్లు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు కొంత హుందాగా ప్రవర్తించి ప్రవర్తిస్తే వారు మరలా అభిమానుల మధ్య ఉండడానికి ఇష్టపడతారు. కానీ ఇలా కనపడగానే మీద పడిపోవడం, లేకుంటే అక్కడ ఫ్యామిలీ ఉందని కూడా చూడకుండా ఇష్టానురీతిలో ప్రవర్తిస్తే మనం చేసేటువంటి అత్యుత్సాహం అనేది పూర్తిగా వారి జీవితంలో ఎప్పటికొక మాయన మచ్చగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అభిమానులు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. రోహిత్ అభిమానులు అక్కడికి వచ్చినటువంటి పిల్లలు ఈ రకమైనటువంటి ప్రవర్తన అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. టీమిండియా స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మకు ఊహించనటువంటి ఒక పరిణామం ఎదురైంది. భార్య పాపతో కలిసి రోహిత్ శర్మ కారులో ఎక్కుతున్నటువంటి సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి అభిమానులు చేసినటువంటి కార్యక్రమం, అంటే అక్కడ అభిమానులు చేసినటువంటి అత్యుత్సాహం ఒక రకంగా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి చేసింది రోహిత్ శర్మకు, అదేవిధంగా కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య, అదేవిధంగా పాపకు కూడా. ఒకసారి విజువల్స్లో మనం చూడొచ్చు. తాను కారు ఎక్కి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో సరే చాలామంది కరచలనం చేయాలనుకుంటారు, అభిమాన క్రీడాకారుడు కానీ ఎవరైనా సెలబ్రిటీ ఇష్టపడేటువంటి సెలబ్రిటీ కనిపించినప్పుడు వెళ్ళి ఫోటో దిగాలనో లేకుంటే సెకండ్ ఇవ్వాలని ఆతృత పడుతుంటారు. కానీ ఈ ఆతృత అత్యుత్సాహం అనేది అవతల వ్యక్తులను పూర్తిగా భయాందోళనకు గురి చేసేటువంటి విధంగా, లేకుంటే వారిని పూర్తిగా ఇబ్బందులకు గురి చేసేటువంటి విధంగా మాత్రం ఉండకూడదు. కానీ ఇప్పుడు అదే జరిగింది. అక్కడికి వచ్చినటువంటి అభిమానుల్లో ఇద్దరు పూర్తిగా శృతిమించి అత్యుత్సాహాన్ని ప్రదర్శించి కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ అప్పటికీ తను సెకండ్ ఇస్తున్నాడు వచ్చినటువంటి అభిమానులకు, అక్కడికి వచ్చినటువంటి పిల్లలకి సెకండ్ ఇస్తున్నటువంటి క్రమంలో ఆ పిల్లాడు ఒక పిల్లాడు ఆ రోహిత్ శర్మ చెయ్యిని గట్టిగా పట్టి లాగేటువంటి ప్రయత్నం చేశాడు కారులో నుంచి. దీంతో ఒక్కసారిగా భయాందోళనకు గురై కారులో నుంచి పడిపోతానేమోటువంటి భయం కలిగింది ఏమో కానీ ఒక్కసారిగా రోహిత్ శర్మ ఊహించినటువంటి ఘటనతో వెంటనే ఆ కారు విండో మొత్తాన్ని కూడా పైకి లిఫ్ట్ చేశాడు. అంతేకాకుండా ఆ సంఘటనతో కొంత తన ముఖంలో కూడా కదలికలన్నీ కూడా మారిపోయాయి. అటు పక్కన కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య పిల్లలు కూడా వారు కూడా ఏంటి ఏదో జరుగుతుందన్నట్టుగా వారు కూడా కొంత భయాందోళనకు గురైనటువంటి విజువల్స్లు కూడా మనకు దాంట్లో కనిపిస్తున్నటువంటి సందర్భం. ఆ పాప కొంత భయాందోళన కూడా గురైంది అక్కడ రోహిత్ శర్మ పాప. ఇలా అభిమానులు చేసేటువంటి అత్యుత్సాహం అనేది ఫ్యామిలీతో బయటకు వచ్చేటటువంటి సెలబ్రిటీలకు ఇలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది అనేటువంటి విషయం మరొకసారి స్పష్టమైంది. దీంతో ఆగ్రహానికి గురైనటువంటి రోహిత్ శర్మ ఆ విండో లిఫ్ట్ పైకి లిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారిగా చేతి వేలు చూపిస్తూ వారికి హెచ్చరించినటువంటి వీడియో కూడా ఇప్పుడు మనకు అందులో కనిపిస్తుంది. ఇదే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. కిటికీలో నుంచి వారికి అభివాదం చేయడానికి చేయి బయటకు పెట్టగా వారు ఆయన చేయిని పట్టుకొని లాగడానికి ప్రయత్నించారు. దీంతో ఆ అసంతృప్తికి గురైనటువంటి రోహిత్ వారిని హెచ్చరిస్తూ వెంటనే కారు అద్దాలు మూసివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు ఏడాది అత్యంత చిరస్మరణీయంగా నిలిచింది అతనికి. గతేడాది ఆయన నాయకత్వంలో భారత్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది. అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై వేల పరుగుల మైలురాయిని అందుకున్నటువంటి నాలుగో భారత్ క్రికెటర్ కూడా రోహిత్ రికార్డు సృష్టించాడు. వన్డేలో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి ఆటగాడిగా కూడా షాహిద్ అఫ్రీద్ రికార్డును బద్దలు కొట్టాడు నవంబర్లో. ప్రస్తుతం అతడి ఖాతాలో మూడు వందల యాభై ఐదు వన్డే సిక్సర్లు ఉన్నాయి. గతేడాది పద్నాలుగు ఇన్నింగ్స్లో యాభై సగటుతో ఆరు వందల యాభై పరుగులు సాధించి వన్డే ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరుకున్నారు. సో ఏదేమైనా కూడా రోహిత్ శర్మకు ఎదురైనటువంటి అనుభవం అయితే ఒక్కసారిగా రోహిత్ అభిమానులను అందరినీ కూడా ఆందోళనకు గురి చేసింది. కొంతమంది చేసేటువంటి అత్యుత్సాహంతో పూర్తిగా ఇలాంటి మరలా అభిమానుల దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి చాలామందికి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా అభిమానులు వారికి నచ్చినటువంటి సెలబ్రిటీలు, వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులు, క్రికెటర్లు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు కొంత హుందాగా ప్రవర్తించి ప్రవర్తిస్తే వారు మరలా అభిమానుల మధ్య ఉండడానికి ఇష్టపడతారు. కానీ ఇలా కనపడగానే మీద పడిపోవడం, లేకుంటే అక్కడ ఫ్యామిలీ ఉందని కూడా చూడకుండా ఇష్టానురీతిలో ప్రవర్తిస్తే మనం చేసేటువంటి అత్యుత్సాహం అనేది పూర్తిగా వారి జీవితంలో ఎప్పటికొక మాయన మచ్చగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అభిమానులు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. రోహిత్ అభిమానులు అక్కడికి వచ్చినటువంటి పిల్లలు ఈ రకమైనటువంటి ప్రవర్తన అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. టీమిండియా స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మకు ఊహించనటువంటి ఒక పరిణామం ఎదురైంది. భార్య పాపతో కలిసి రోహిత్ శర్మ కారులో ఎక్కుతున్నటువంటి సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి అభిమానులు చేసినటువంటి కార్యక్రమం, అంటే అక్కడ అభిమానులు చేసినటువంటి అత్యుత్సాహం ఒక రకంగా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి చేసింది రోహిత్ శర్మకు. అదేవిధంగా కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య, అదేవిధంగా పాపకు కూడా. ఒకసారి విజువల్స్లో మనం చూడొచ్చు. తాను కారు ఎక్కి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో సరే చాలామంది కరచలనం చేయాలనుకుంటారు, అభిమాన క్రీడాకారుడు కానీ ఎవరైనా సెలబ్రిటీ ఇష్టపడేటువంటి సెలబ్రిటీ కనిపించినప్పుడు వెళ్ళి ఫోటో దిగాలనో లేకుంటే సెకండ్ ఇవ్వాలనో ఆతృత పడుతుంటారు. కానీ ఈ ఆతృత, అత్యుత్సాహం అనేది అవతల వ్యక్తులను పూర్తిగా భయాందోళనకు గురి చేసేటువంటి విధంగా, లేకుంటే వారిని పూర్తిగా ఇబ్బందులకు గురి చేసేటువంటి విధంగా మాత్రం ఉండకూడదు. కానీ ఇప్పుడు అదే జరిగింది. అక్కడికి వచ్చినటువంటి అభిమానుల్లో ఇద్దరు పూర్తిగా శృతిమించి అత్యుత్సాహాన్ని ప్రదర్శించి కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ అప్పటికీ తను సెకండ్ ఇస్తున్నాడు వచ్చినటువంటి అభిమానులకు, అక్కడికి వచ్చినటువంటి పిల్లలకి సెకండ్ ఇస్తున్నటువంటి క్రమంలో ఆ పిల్లాడు ఒక పిల్లాడు ఆ రోహిత్ శర్మ చెయ్యిని గట్టిగా పట్టి లాగేటువంటి ప్రయత్నం చేశాడు కారులో నుంచి. దీంతో ఒక్కసారిగా భయాందోళనకు గురై కారులో నుంచి పడిపోతానేమోటువంటి భయం కలిగింది ఏమో కానీ ఒక్కసారిగా రోహిత్ శర్మ ఊహించినటువంటి ఘటనతో వెంటనే ఆ కారు విండో మొత్తాన్ని కూడా పైకి లిఫ్ట్ చేశాడు. అంతేకాకుండా ఆ సంఘటనతో కొంత తన ముఖంలో కూడా కదలికలన్నీ కూడా మారిపోయాయి. అటు పక్కన కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య పిల్లలు కూడా వారు కూడా ఏంటి ఏదో జరుగుతుందన్నట్టుగా వారు కూడా కొంత భయాందోళనకు గురైనటువంటి విజువల్స్ కూడా మనకు దాంట్లో కనిపిస్తున్నటువంటి సందర్భం. ఆ పాప కొంత భయాందోళన కూడా గురైంది అక్కడ రోహిత్ శర్మ పాప. ఇలా అభిమానులు చేసేటువంటి అత్యుత్సాహం అనేది ఫ్యామిలీతో బయటకు వచ్చేటటువంటి సెలబ్రిటీలకు ఇలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది అనేటువంటి విషయం మరొకసారి స్పష్టమైంది. దీంతో ఆగ్రహానికి గురైనటువంటి రోహిత్ శర్మ ఆ విండో లిఫ్ట్ పైకి లిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారిగా చేతివేలు చూపిస్తూ వారికి హెచ్చరించినటువంటి వీడియో కూడా ఇప్పుడు మనకు అందులో కనిపిస్తుంది. ఇదే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. కిటికీలో నుంచి వారికి అభివాదం చేయడానికి చేయి బయటకు పెట్టగా వారు ఆయన చేయిని పట్టుకొని లాగడానికి ప్రయత్నించారు. దీంతో ఆ అసంతృప్తికి గురైనటువంటి రోహిత్ వారిని హెచ్చరిస్తూ వెంటనే కారు అద్దాలు మూసివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు ఏడాది అత్యంత చిరస్మరణీయంగా నిలిచింది అతనికి. గతేడాది ఆయన నాయకత్వంలో భారత్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది. అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై వేల పరుగుల మైలురాయిని అందుకున్నటువంటి నాలుగో భారత్ క్రికెటర్ కూడా రోహిత్ రికార్డు సృష్టించాడు. వన్డేలో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి ఆటగాడిగా కూడా షాహిద్ అఫ్రీద్ రికార్డును బద్దలు కొట్టాడు నవంబర్లో. ప్రస్తుతం అతడి ఖాతాలో మూడు వందల యాభై ఐదు వన్డే సిక్సర్లు ఉన్నాయి. గతేడాది పద్నాలుగు ఇన్నింగ్స్లో యాభై సగటుతో ఆరు వందల యాభై పరుగులు సాధించి వన్డే ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరుకున్నారు. సో ఏదేమైనా కూడా రోహిత్ శర్మకు ఎదురైనటువంటి అనుభవం అయితే ఒక్కసారిగా రోహిత్ అభిమానులను అందరినీ కూడా ఆందోళనకు గురి చేసింది. కొంతమంది చేసేటువంటి అత్యుత్సాహంతో పూర్తిగా ఇలాంటి మరలా అభిమానుల దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి చాలామందికి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా అభిమానులు వారికి నచ్చినటువంటి సెలబ్రిటీలు, వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులు, క్రికెటర్లు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు కొంత హుందాగా ప్రవర్తించి ప్రవర్తిస్తే వారు మరలా అభిమానుల మధ్య ఉండడానికి ఇష్టపడతారు. కానీ ఇలా కనపడగానే మీద పడిపోవడం, లేకుంటే అక్కడ ఫ్యామిలీ ఉందని కూడా చూడకుండా ఇష్టానురీతిలో ప్రవర్తిస్తే మనం చేసేటువంటి అత్యుత్సాహం అనేది పూర్తిగా వారి జీవితంలో ఎప్పటికొక మాయన మచ్చగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అభిమానులు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. రోహిత్ అభిమానులు అక్కడికి వచ్చినటువంటి పిల్లలు ఈ రకమైనటువంటి ప్రవర్తన అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. టీమిండియా స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మకు ఊహించనటువంటి ఒక పరిణామం ఎదురైంది. భార్య పాపతో కలిసి రోహిత్ శర్మ కారులో ఎక్కుతున్నటువంటి సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి అభిమానులు చేసినటువంటి కార్యక్రమం, అంటే అక్కడ అభిమానులు చేసినటువంటి అత్యుత్సాహం ఒక రకంగా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి చేసింది రోహిత్ శర్మకు, అదేవిధంగా కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య, అదేవిధంగా పాపకు కూడా. ఒకసారి విజువల్స్లో మనం చూడొచ్చు, తాను కారు ఎక్కి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో సరే చాలామంది కరచలనం చేయాలనుకుంటారు, అభిమాన క్రీడాకారుడు కానీ ఎవరైనా సెలబ్రిటీ ఇష్టపడేటువంటి సెలబ్రిటీ కనిపించినప్పుడు వెళ్ళి ఫోటో దిగాలనో లేకుంటే సెకండ్ ఇవ్వాలని ఆతృత పడుతుంటారు. కానీ ఈ ఆతృత అత్యుత్సాహం అనేది అవతల వ్యక్తులను పూర్తిగా భయాందోళనకు గురి చేసేటువంటి విధంగా, లేకుంటే వారిని పూర్తిగా ఇబ్బందులకు గురి చేసేటువంటి విధంగా మాత్రం ఉండకూడదు. కానీ ఇప్పుడు అదే జరిగింది. అక్కడికి వచ్చినటువంటి అభిమానుల్లో ఇద్దరు పూర్తిగా శృతిమించి అత్యుత్సాహాన్ని ప్రదర్శించి కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ అప్పటికీ తను సెకండ్ ఇస్తున్నాడు వచ్చినటువంటి అభిమానులకు, అక్కడికి వచ్చినటువంటి పిల్లలకి సెకండ్ ఇస్తున్నటువంటి క్రమంలో ఆ పిల్లాడు ఒక పిల్లాడు ఆ రోహిత్ శర్మ చెయ్యిని గట్టిగా పట్టి లాగేటువంటి ప్రయత్నం చేశాడు కారులో నుంచి. దీంతో ఒక్కసారిగా భయాందోళనకు గురై కారులో నుంచి పడిపోతానేమోటువంటి భయం కలిగింది ఏమో కానీ ఒక్కసారిగా రోహిత్ శర్మ ఊహించినటువంటి ఘటనతో వెంటనే ఆ కారు విండో మొత్తాన్ని కూడా పైకి లిఫ్ట్ చేశాడు. అంతేకాకుండా ఆ సంఘటనతో కొంత తన ముఖంలో కూడా కదలికలన్నీ కూడా మారిపోయాయి. అటు పక్కన కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య పిల్లలు కూడా వారు కూడా ఏంటి ఏదో జరుగుతుందన్నట్టుగా వారు కూడా కొంత భయాందోళనకు గురైనటువంటి విజువల్స్ కూడా మనకు దాంట్లో కనిపిస్తున్నటువంటి సందర్భం. ఆ పాప కొంత భయాందోళన కూడా గురైంది అక్కడ రోహిత్ శర్మ పాప. ఇలా అభిమానులు చేసేటువంటి అత్యుత్సాహం అనేది ఫ్యామిలీతో బయటకు వచ్చేటటువంటి సెలబ్రిటీలకు ఇలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది అనేటువంటి విషయం మరొకసారి స్పష్టమైంది. దీంతో ఆగ్రహానికి గురైనటువంటి రోహిత్ శర్మ ఆ విండో లిఫ్ట్ పైకి లిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారిగా చేతివేలు చూపిస్తూ వారికి హెచ్చరించినటువంటి వీడియో కూడా ఇప్పుడు మనకు అందులో కనిపిస్తుంది. ఇదే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. కిటికీలో నుంచి వారికి అభివాదం చేయడానికి చేయి బయటకు పెట్టగా వారు ఆయన చేయిని పట్టుకొని లాగడానికి ప్రయత్నించారు. దీంతో ఆ అసంతృప్తికి గురైనటువంటి రోహిత్ వారిని హెచ్చరిస్తూ వెంటనే కారు అద్దాలు మూసివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు ఏడాది అత్యంత చిరస్మరణీయంగా నిలిచింది అతనికి. గతేడాది ఆయన నాయకత్వంలో భారత్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది. అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై వేల పరుగుల మైలురాయిని అందుకున్నటువంటి నాలుగో భారత్ క్రికెటర్ కూడా రోహిత్ రికార్డు సృష్టించాడు. వన్డేలో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి ఆటగాడిగా కూడా షాహిద్ అఫ్రీద్ రికార్డును బద్దలు కొట్టాడు నవంబర్లో. ప్రస్తుతం అతడి ఖాతాలో మూడు వందల యాభై ఐదు వన్డే సిక్సర్లు ఉన్నాయి. గతేడాది పద్నాలుగు ఇన్నింగ్స్లో యాభై సగటుతో ఆరు వందల యాభై పరుగులు సాధించి వన్డే ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరుకున్నారు. సో ఏదేమైనా కూడా రోహిత్ శర్మకు ఎదురైనటువంటి అనుభవం అయితే ఒక్కసారిగా రోహిత్ అభిమానులను అందరినీ కూడా ఆందోళనకు గురి చేసింది. కొంతమంది చేసేటువంటి అత్యుత్సాహంతో పూర్తిగా ఇలాంటి మరలా అభిమానుల దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి చాలామందికి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా అభిమానులు వారికి నచ్చినటువంటి సెలబ్రిటీలు, వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులు, క్రికెటర్లు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు కొంత హుందాగా ప్రవర్తించి ప్రవర్తిస్తే వారు మరలా అభిమానుల మధ్య ఉండడానికి ఇష్టపడతారు. కానీ ఇలా కనపడగానే మీద పడిపోవడం, లేకుంటే అక్కడ ఫ్యామిలీ ఉందని కూడా చూడకుండా ఇష్టానురీతిలో ప్రవర్తిస్తే మనం చేసేటువంటి అత్యుత్సాహం అనేది పూర్తిగా వారి జీవితంలో ఎప్పటికొక మాయను మచ్చగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అభిమానులు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. రోహిత్ అభిమానులు అక్కడికి వచ్చినటువంటి పిల్లలు ఈ రకమైనటువంటి ప్రవర్తన అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. టీమిండియా స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మకు ఊహించనటువంటి ఒక పరిణామం ఎదురైంది. భార్య పాపతో కలిసి రోహిత్ శర్మ కారులో ఎక్కుతున్నటువంటి సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి అభిమానులు చేసినటువంటి కార్యక్రమం, అంటే అక్కడ అభిమానులు చేసినటువంటి అత్యుత్సాహం ఒక రకంగా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి చేసింది రోహిత్ శర్మకు, అదేవిధంగా కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య, అదేవిధంగా పాపకు కూడా. ఒకసారి విజువల్స్లో మనం చూడొచ్చు. తాను కారు ఎక్కి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో సరే చాలామంది కరచలనం చేయాలనుకుంటారు, అభిమాన క్రీడాకారుడు కానీ ఎవరైనా సెలబ్రిటీ ఇష్టపడేటువంటి సెలబ్రిటీ కనిపించినప్పుడు వెళ్ళి ఫోటో దిగాలనో లేకుంటే సెకండ్ ఇవ్వాలని ఆతృత పడుతుంటారు. కానీ ఈ ఆతృత అత్యుత్సాహం అనేది అవతల వ్యక్తులను పూర్తిగా భయాందోళనకు గురి చేసేటువంటి విధంగా, లేకుంటే వారిని పూర్తిగా ఇబ్బందులకు గురి చేసేటువంటి విధంగా మాత్రం ఉండకూడదు. కానీ ఇప్పుడు అదే జరిగింది. అక్కడికి వచ్చినటువంటి అభిమానుల్లో ఇద్దరు పూర్తిగా శృతిమించి అత్యుత్సాహాన్ని ప్రదర్శించి కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ అప్పటికీ తను సెకండ్ ఇస్తున్నాడు వచ్చినటువంటి అభిమానులకు, అక్కడికి వచ్చినటువంటి పిల్లలకి సెకండ్ ఇస్తున్నటువంటి క్రమంలో ఆ పిల్లాడు ఒక పిల్లాడు ఆ రోహిత్ శర్మ చెయ్యిని గట్టిగా పట్టి లాగేటువంటి ప్రయత్నం చేశాడు కారులో నుంచి. దీంతో ఒక్కసారిగా భయాందోళనకు గురై కారులో నుంచి పడిపోతారేమో భయం కలిగింది ఏమో కానీ ఒక్కసారిగా రోహిత్ శర్మ ఊహించినటువంటి ఘటనతో వెంటనే ఆ కారు విండో మొత్తాన్ని కూడా పైకి లిఫ్ట్ చేశాడు. అంతేకాకుండా ఆ సంఘటనతో కొంత తన ముఖంలో కూడా కదలికలన్నీ కూడా మారిపోయాయి. అటు పక్కన కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య పిల్లలు కూడా వారు కూడా ఏంటి ఏదో జరుగుతుందన్నట్టుగా వారు కూడా కొంత భయాందోళనకు గురైనటువంటి విజువల్స్ కూడా మనకు దాంట్లో కనిపిస్తున్నటువంటి సందర్భం. ఆ పాప కొంత భయాందోళన కూడా గురైంది అక్కడ రోహిత్ శర్మ పాప. ఇలా అభిమానులు చేసేటువంటి అత్యుత్సాహం అనేది ఫ్యామిలీతో బయటకు వచ్చేటటువంటి సెలబ్రిటీలకు ఇలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది అనేటువంటి విషయం మరొకసారి స్పష్టమైంది. దీంతో ఆగ్రహానికి గురైనటువంటి రోహిత్ శర్మ ఆ విండో లిఫ్ట్ పైకి లిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారిగా చేతి వేలు చూపిస్తూ వారికి హెచ్చరించినటువంటి వీడియో కూడా ఇప్పుడు మనకు అందులో కనిపిస్తుంది. ఇదే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. కిటికీలో నుంచి వారికి అభివాదం చేయడానికి చేయి బయటకు పెట్టగా వారు ఆయన చేయిని పట్టుకొని లాగడానికి ప్రయత్నించారు. దీంతో ఆ అసంతృప్తికి గురైనటువంటి రోహిత్ వారిని హెచ్చరిస్తూ వెంటనే కారు అద్దాలు మూసివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు ఏడాది అత్యంత చిరస్మరణీయంగా నిలిచింది అతనికి. గతేడాది ఆయన నాయకత్వంలో భారత్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది. అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై వేల పరుగుల మైలురాయిని అందుకున్నటువంటి నాలుగో భారత్ క్రికెటర్ కూడా రోహిత్ రికార్డు సృష్టించాడు. వన్డేలో అత్యధిక సిక్సర్లు బాదినటువంటి ఆటగాడిగా కూడా షాహిద్ అఫ్రీద్ రికార్డును బద్దలు కొట్టాడు నవంబర్లో. ప్రస్తుతం అతడి ఖాతాలో మూడు వందల యాభై ఐదు వన్డే సిక్సర్లు ఉన్నాయి. గతేడాది పద్నాలుగు ఇన్నింగ్స్లో యాభై సగటుతో ఆరు వందల యాభై పరుగులు సాధించి వన్డే ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరుకున్నారు. సో ఏదేమైనా కూడా రోహిత్ శర్మకు ఎదురైనటువంటి అనుభవం అయితే ఒక్కసారిగా రోహిత్ అభిమానులను అందరినీ కూడా ఆందోళనకు గురి చేసింది. కొంతమంది చేసేటువంటి అత్యుత్సాహంతో పూర్తిగా ఇలాంటి మరలా అభిమానుల దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి చాలామందికి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా అభిమానులు వారికి నచ్చినటువంటి సెలబ్రిటీలు, వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులు, క్రికెటర్లు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు కొంత హుందాగా ప్రవర్తించి ప్రవర్తిస్తే వారు మరలా అభిమానుల మధ్య ఉండడానికి ఇష్టపడతారు. కానీ ఇలా కనపడగానే మీద పడిపోవడం, లేకుంటే అక్కడ ఫ్యామిలీ ఉందని కూడా చూడకుండా ఇష్టానురీతిలో ప్రవర్తిస్తే మనం చేసేటువంటి అత్యుత్సాహం అనేది పూర్తిగా వారి జీవితంలో ఎప్పటికొక మాయన మచ్చగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అభిమానులు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. రోహిత్ అభిమానులు అక్కడికి వచ్చినటువంటి పిల్లలు ఈ రకమైనటువంటి ప్రవర్తన అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. టీమిండియా స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మకు ఊహించనటువంటి ఒక పరిణామం ఎదురైంది. భార్య పాపతో కలిసి రోహిత్ శర్మ కారులో ఎక్కుతున్నటువంటి సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి అభిమానులు చేసినటువంటి కార్యక్రమం, అంటే అక్కడ అభిమానులు చేసినటువంటి అత్యుత్సాహం ఒక రకంగా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి చేసింది రోహిత్ శర్మకు. అదేవిధంగా కారులో కూర్చున్నటువంటి రోహిత్ శర్మ భార్య, అదేవిధంగా పాపకు కూడా. ఒకసారి విజువల్స్లో మనం చూడొచ్చు. తాను కారు ఎక్కి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో సరే చాలామంది కరచలనం చేయాలనుకుంటారు, అభిమాన క్రీడాకారుడు కానీ ఎవరైనా సెలబ్రిటీ ఇష్టపడేటువంటి సెలబ్రిటీ కనిపించినప్పుడు వెళ్ళి ఫోటో దిగాలనో లేకుంటే సెకండ్ ఇవ్వాలని ఆతృత పడుతుంటారు. కానీ